నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అంటే మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవుతుందని అడుగుతున్నాను. సరే అండి, సింహాచలం గారు మనవరాలు మెచ్యూర్ అయింది కదా, ఫంక్షన్ పెట్టారండి, అక్కడికి వెళ్ళాము.
కుటుంబ సభ్యులందరితోనూ, కూడి వచ్చిన మనందరితోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.
అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకు అర్పించు కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకు అర్పించు.
పాటలు పాడారు కదండి. ఆయనకి పాటలు పాడడం చాలా ఆసక్తి అండి. నిజంగా చెప్పాలంటే ఆయన అస్సలు అ ఆలు కూడా రావంట, ఏం చదువుకోలేదంట. కానీ పాటలు అయితే మటుకు చాలా ధారాళంగా చక్కగా పాడతాడు. అంటే అది దేవుడి యొక్క కృప ఉండాలి, అలాగా పాడాలన్నా సరే అంత ఆసక్తిగా పాడతాడండి. ఎక్కడికి వెళ్ళినా మటుకు పాటలు అయితే పాడతారు ఆయన. సరే, అందుకని ఒక చిన్న క్లిప్ అయితే వినిపించాను. ఇంకా ఫంక్షన్కి అంటే ఫంక్షన్ ప్రేయర్ పెట్టారు. ప్రేయర్ పెట్టాక ఇంకా మేము ప్రేయర్లో అయితే కూర్చున్నాము. ఇంకా అందరూ మెసేజ్ అది అయిపోయాక, ఇంకా ప్రేయర్ అయిపోయాక మళ్ళీ వద్దాంలే అని మేము, అంటే మన ఇంటికి దగ్గరే కదండి, చూసారు కదా మీరు, మనం వెళ్ళేటప్పుడు మీరు చూస్తారు. ఇదిగోండి, ఇదిగో మన ఇంటికి ఎదురుగానే కొంచెం జస్ట్ డిస్టెన్స్ అంతే, ఏమీ లేదు మన ఇల్లు. అదిగోండి ఆ టెంట్ అనమాట. ఇంకా అంకుల్ గారు, నేను, ఇంకా అందరం పిల్లలందరం బయలుదేరాం. ఇక్కడ సౌండ్ వస్తుందని సౌండ్ ఆపేసాను. బావా నాతో ఫోటో దిగుతావా అని అడుగుతున్నారండి నన్ను. సరే రా బావా దిగుదాం, ఏమైంది అని అంటున్నాను సరదాగా. అంటే వాళ్ళు అలా సరదాగా మాట్లాడతారు కదండి పెద్దోళ్ళు. సరే, ఇంకా మేము అందరము వెళ్ళాము. అయితే మనకి మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి భోజనాలు చూపించాలి కదా. కాకపోతే చాలా క్రౌడ్గా ఉందండి, చాలా జనం అనమాట. అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, అసలు ఆ సింహాచలం గారికి యాక్సిడెంట్ అయింది కదా, అంటే ఆపేసుకుంటే బాగుండు అని అనుకుంటారు చాలామంది. అవును యాక్సిడెంట్ అయింది, వాళ్ళ ఇంట్లో అంత ఇబ్బంది ఉంది కదా అని. నిజమే, ఆ మాట కాదంటలేదు. కాకపోతే పాపం అప్పటికే వాళ్ళు దగ్గర దగ్గర 80% మందికి చెప్పేశారు. ఆవిడ చెప్పడానికి వెళ్ళి వచ్చేటప్పుడే అయ్యింది యాక్సిడెంట్. అంటే కబుర్లు చెప్పేసుకున్నారు. తర్వాత వచ్చి చాలా సామాన్లు కూడా కొనేశారు, అంటే ఆ ఫంక్షన్ చేయాలన్న ఉద్దేశంతో.
కిరాణా సామాను అని అవన్నీ కొంచెం వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు అవనివ్వండి, లేదంటే వేరే చోట అప్పు చేసి కొన్న అయినా సరే వాళ్ళు చేస్తారు. తర్వాత ఏంటంటే ఇంకా దేవుడి దయ వల్ల బాగానే ఉంది కదా, ఇంక ఇబ్బంది ఏమీ లేదు కదా అని వాళ్ళ అమ్మే అంటే సింహాచలం గారే పెట్టుకోండి అమ్మ ఫంక్షను, మళ్ళీ ఈ మొత్తం ఈ తెచ్చిన సామాన్లు అన్నీ అటు ఇటు అయిపోతాయి, డేట్లు మారితే మళ్ళీ చాలా జనం ఏమో మార్చామని తెలియకపోవచ్చు, మరి నాకేం అవ్వలేదు కదా దేవుడి దయవల్ల పెట్టుకోండి అని ఆవిడ బలవంతం చేయడం వల్ల వాళ్ళు ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశారు. అంటే లేదంటే ఆవిడకి యాక్సిడెంట్ అయినందుకు అసలు ఆపేద్దాం అనుకున్నారు. అది కూడా నిజమే కదా అనిపించింది. మరి నిజంగా మరి అదంతా తెచ్చిన సామాన్లన్నీ అటు ఇటు అయిపోతాయి, కబుర్లు చెప్పిన వాళ్ళు కొంతమంది వచ్చేస్తారు, అలా ఉంటుంది కదండి. ఇక్కడేమో ఇంకా ఏమేమి చేశారో అవన్నీ మీకు చూపిద్దామని నేను చూపిస్తున్నాను. ఇందాక నుంచి చెప్పలేదు కదా, అదే బ్రెడ్ హల్వా, తర్వాత చేపల కూర, రొయ్యలు బిర్యానీ, చికెన్ బిర్యానీ, తర్వాత చికెను చేశారండి. మా కన్నా హైదరాబాద్ నుంచి వచ్చాడు, నవ్వుతున్నాడు. నేను వీడియో తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు పిల్లాడు. ఇంకండి అందరూ పలకరిస్తున్నారు అన్నమాట. ఇంకా ఏమో నాని వడ్డిస్తున్నాడు కదండి, నాని డ్యాన్స్ వేయచ్చు కదా అంటే నాకు రాదండి అని సిగ్గుపడిపోతున్నాడు నాని. ఇంక సాయంత్రం
బాయ్ చెప్పు. Bye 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 bye. Bye bye.
హాస్పిటల్కి వెళ్తున్నామండి. స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి డెలివరీ అయింది, ఆడపిల్ల పాప పుట్టిందంట, చూసి వద్దామని వెళ్తున్నాం. అంకుల్ గారేమో మధ్యాహ్నం నుంచి అడుగుతుంటే ఇప్పుడు కనికరించారు ఆయన. పని ఉంది పని ఉందని వెళ్ళిపోతారు కదా అది. ఏ బా ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళా చెప్పు. ఎక్కడ
ఆడుకోవడానికి వెళ్ళాను.
ఆడుకోవడానికి వెళ్ళావా? ఏం ఆట ఆడావు? ఆ స్టాండ్ తీ ముందు. బాయ్.
ఎండాకాలం అయిపోయింది.
ఎలా చెప్తున్నారు వింటున్నారా? మీ అంకుల్ గారు ఆడుకోవడానికి వెళ్ళారంట. అలా చెప్తాడు నాకు సమాధానం ఏం అడిగినా సరే. ఎక్కడికన్నా వెళ్తే ఎక్కడికి వెళ్ళావో చెప్పు బావ అంటే చెప్పాలా నీకు అంటారు. చెప్పకపోతే కస్టమర్ వస్తే ఎక్కడికి వెళ్ళారని చెప్తాం, చెప్పండి మీరు.
విన్నారా మీ అంకుల్ గారి సమాధానం అలా ఉంటుందండి. కస్టమర్స్ వస్తారు పాపం, వాళ్ళు ఏమో కూర్చుంటారు, ఒకసారి ఫోన్ చేయండి అంటారు. ఈయనదంతా ఎలా ఉంటుందంటే ఈయన టైం టేబుల్, ఫోను బండి మీద ఉంటే ఫోన్ ఏమో లిఫ్ట్ చేయరు. ఇంకా ఆయన బండి మీద ఉన్నారో లేకపోతే ఎక్కడ ఉన్నారో తెలీదు మనకి, ఎప్పుడు వస్తారో తెలీదు. వాళ్ళేమో కూర్చుంటారు, ఏంటి ఫోన్ చేయండి, కొంచెం ఫోన్ చేయండి అంటారు. ఇంకా అలా ఉంటుంది. వాళ్ళకి ఏం చెప్తాము, పోనీ ఎక్కడికి వెళ్ళావో చెప్పావా, టైం పడుతుందేమో అని చెప్పు, పోనీ ఏదో ఒకటి చెప్తామంటే ఏమో ఎంత టైం అవుతుందో నాకేం తెలుస్తుంది అంటారు. ఇగోండి ఈ చెట్లు కనపడుతున్నాయి చూసారా, ఇక్కడ ఉండేయండి షాపులు. ఇది వీర్రాజు సోమరాజు రోడ్డు అంటారు. అక్కడ షాపుల్లో ఉంటే అక్కడ షాపులో పనిచేసేవారు అంకుల్ గారు. అంటే 50-50కి అనమాట. షాపు వేరే అయింది, ఈయన ఎంత పని చేసుకుంటే ఆయనకు సగం ఈయనకి సగం అలా చేసేవారు. అంటే మన సొంత షాపు ఒకటి పోయిందిలేండి రోడ్డు బ్రిడ్జ్ వేసేటప్పుడు, అప్పుడు కొన్నాము. అవన్నీ తర్వాత ఒకసారి చెప్తాను మీకు. షాప్ పోయాక మనం షాపులకి అడ్వాన్స్లు అయ్యి ఇవ్వలేక ఇక్కడైతే జాయిన్ అయ్యారండి. జాయిన్ అంటే ఆయన ఓనర్ గారికి అంటే మనకు 1000 రూపాయలు వస్తే ఆయనకి 500, మనకు 500 అలా అన్నమాట. బయట ఏమైనా పని చేసుకుంటే బయటది మనదే. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అలా ఉండేది అప్పుడు చేసుకునేటప్పుడు. ఇంకా ఆ షాపులు కూడా తీసేశారు. పెద్ద షాపింగ్ మాల్ అది కట్టారు కదా అక్కడ. ఇదిగోండి మా గవర్నమెంట్ హాస్పిటల్ తుని మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇదైతే ఒక 10-15 సంవత్సరాల క్రితం అయితే అసలు హాస్పిటల్ లోనకు కూడా వెళ్ళకపోయేవాళ్ళం. అయితే అంతా బాగా డెవలప్ అయిందిలేండి, ఇప్పుడు చాలా బాగా కూడా చూస్తున్నారు. ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ నేను మొదటి నుంచి నేను గవర్నమెంట్కే, మీకు ఆల్రెడీ నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది, నేను ఎక్కువ గవర్నమెంట్కే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే లక్షలు లక్షలు వేలు వేలు అంటే మనం ఒక హాస్పిటల్కి జస్ట్ జ్వరం వచ్చిందని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా మనకు 1000 2000 అంటే చాలా కష్టం కదండి. అంటే బాగా ఇంకా ఎక్కువైపోయింది తప్పదు అనుకున్నప్పుడు ఒకసారి వెళ్ళడంలో తప్పులేదు. ముందైతే నేను ప్రిఫరెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఇస్తాను అలా అన్నమాట. ఈలోపు మేము వచ్చాము, మేము అక్కడికి వెళ్ళాము. ఈలోపు స్వాతి వాళ్ళ ఆయన ప్రసాద్ కూడా వస్తున్నారు. నాకైతే ఇంకా అది ర్యాప్ ఎక్కేటప్పటికి నాకు ఆయాసం వచ్చి ఇంకా సేపు కూర్చోబావా అక్కడ, మళ్ళీ వెళ్ళిన వెంటనే మాట్లాడలేను ఆయాసంతో అని ఇంకాసేపు కూర్చోమంటే అంకుల్ గారు కూర్చున్నారనమాట. అయితే జైనాన్ని ఎత్తుక్కుంటుందంట, మీ తాత వచ్చారని చెప్పినట్టున్నాడు వాళ్ళ నాన్న. అయితే నెతుక్కుంటుంది, నేను కనబడలేదని చెప్తున్నారు. కాసేపు ఆయాసం తీరాక అప్పుడు బయలుదేరి అయితే వెళ్ళామండి అమ్మాయిని చూడడానికి. అదే చెప్పాను కదా, మా స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అన్నమాట. పేరు వచ్చి సాయి అమ్మాయి పేరు. ఫస్ట్ ఒక పాప, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పాప పుట్టింది. ఇంకా అదిగోండి జైనాల తాత దగ్గరికి వచ్చి దారి చూపిస్తుంది, ఇక్కడ తాత అని చెప్తుంది అనమాట. అలా అంకుల్ గారు షాపులకి అయితే చాలా డబ్బులే తగలేశారు అనుకోండి. ఇంకా అవన్నీ చెప్పినా బాధే తప్ప ఏముండదు.
ఎక్కడ షాప్ పెట్టినా సరే చాలా అమౌంట్ పే చేసేవాళ్ళం. ఇంకా అలా చాలా షాపులు తిరిగారు. ఇంకా ఇప్పుడేమో ఇంకా ఇంటి దగ్గరే అలా వర్క్ చేసుకుంటున్నారు. ఇంకా అలాగే మొత్తానికి ఇగోండి ఇక్కడ పినిహాస్ ఏమో పడుకుండిపోయాడు కింద సాప మీద శుభ్రంగానే. అయితే స్వాతి ఉందన్నమాట. అంటే పాపం వాళ్ళ అమ్మ రాత్రి అంతా ఉంది కదా, ఆ నైట్ తెల్లారుజామున వచ్చింది స్వాతి. అక్కడ వాళ్ళ అమ్మ అయితే ఇంకా అక్కడే ఉందంట. సరే ఇంక నేను ఉంటాను అని స్వాతి ఉండి వాళ్ళ అమ్మని కొంచెం ఫ్రెష్ అవ్వమని పంపించారు. వాళ్ళ అమ్మ లేదు మేము వెళ్ళేసరికి. ఇంకా సాయి వాళ్ళ అమ్మాయిని మీకు చూపిస్తున్నాము. చాలా క్యూట్గా ఉంది. ఇంకోండి సాయి వాళ్ళ ఆయన అనమాట. ఈ అబ్బాయి చాలా సరదాగా ఉంటాడు అబ్బాయి. అయితే మగోళ్ళని ఉండొద్దు వెళ్ళిపోమని ఆయా వచ్చి చెప్పేపాటికి ఇంకా అంకులు ఆ అబ్బాయి అందరూ బయటికి వెళ్ళిపోయారండి. ఈలోపు ఝాన్సీ కూడా శ్యామ్నో ప్రసాద్ని ఎవరినో లిఫ్ట్ అడిగి వచ్చేసానమ్మా అని చెప్పేసి అన్నది. అంటే అంకుల్ గారు రేపు తీసుకెళ్తానులే అన్నారు. ఇంక సరే ఇంక ఎలాగా వెళ్ళారు కదా నేను కూడా వచ్చి చూసి వచ్చేద్దామని ఇంకా వచ్చానమ్మా అని చెప్పింది. మొత్తానికి ఇంకా అందరం అయితే కాసేపు కూర్చొని మాట్లాడామండి అక్కడ హాస్పిటల్లో ఆ అమ్మాయితోటి. తర్వాత అంకుల్ గారిని పిలిచి ప్రేయర్ అది చేయమన్నాను. ఇంక ప్రేయర్ చేసేసాక ఇంక మేమైతే బయలుదేరిపోదామని. అంటే మామూలుగా ఇక్కడ పెద్ద ఫ్లోటింగ్ ఉండదు కదండి, అంటే మరి పెద్ద పెద్ద సిటీలో అయితే ఎంతే టైమింగ్ అని ఉంటుంది, కానీ మనకైతే పెద్ద ఫ్లోటింగ్ ఉండదు కదా. ఈ టైంలో అయితే ఓకే, కానీ నర్సులు వచ్చే టైంకి మటుకు మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ ఎవరిని ఉంచరు. ఒక బెడ్ మీద అంటే ఒక బెడ్ దగ్గర ఒక తల్లిని మటుకు ఉంచుతారు, తల్లో లేకపోతే ఎవరో ఒకరు నైబర్ అలా. అయితే ఇంక మేము అమ్మాయికి బాయ్ చెప్పేసి మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయామండి. నాకు ఇక్కడ ఒక బొమ్మ కనబడింది ఇగోండి. అటు మదర్ తెరీసా కూడా కాదు, ఇటు ఎవరా అనేసి మేరీ మాత కూడా కాదు. అంటే అంకుల్ గారు ఏదో పేరు చదివారు, నాకు ఆ పేరు ఇప్పుడైతే గుర్తులేదు. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఆ డౌట్ అయితే క్లియర్ చేసుకోవాలా. ఇంటికైతే వచ్చేసాము. What doing అమ్మా, what? My project work నువ్వే చేయాలి కదా మరి, అమ్మ చేస్తుందే తీయమ్మా. మేడము ప్రాజెక్ట్ వర్క్ ఎవరు చేస్తే వాళ్ళు వెరీ గుడ్ అంటారు అని అన్నదంటండి. అందుకని వచ్చి ప్రాజెక్ట్ వర్క్ చేయమన్నది అని చెప్పేసి చేయించేసుకుంటుందండి. మేడం చెప్పలేదంట, నవ్వుకున్నాను తర్వాత.
వాళ్ళకి వెరీ గుడ్ అంటే అంత ఇష్టం ఉంటుంది అన్నమాట పిల్లలకి. ఇక్కడ వస్తువులు చూపిస్తున్నాను కదా, ఈ ఒక 4 సంవత్సరాల క్రితము ఆ స్వాతి వాళ్ళకి అవసరం వచ్చి తాకట్లు పెట్టుకున్నారండి. అయితే పాపం సంవత్సరం సంవత్సరం వడ్డీలు అయితే కట్టేవాళ్ళు, చాలా ఇబ్బంది పడి. అయితే ఈ సంవత్సరం మటుకు అబ్బాయి చీట్ అది వేసి ఇంతవరకు అయితే ఇడిపించాడు. కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి, అవి కూడా మెల్లిగా ఇడిపించుకుంటామని అంటున్నారు. అయితే తెచ్చిన వాటికి ప్రేయర్ చేయమని చెప్పి ఝాన్సీకి ఇచ్చిందంట. ఇంక దివ్య ఏమో ప్రేయర్ చేయమ్మా అని తెచ్చిచ్చింది.
యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చి. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే.
నేనైతే ఇంకా వస్తువులకు ప్రేయర్ చేసి ఇచ్చేసానండి. ఇంక తర్వాత స్వాతి, ఝాన్సీ కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చాక ప్రేయర్ అది పెట్టుకున్నాము. ఈలోపు ప్రాజెక్ట్ వర్క్ చేసింది కదా దివ్య, అప్పుడు లేట్ అయిపోయి ఇంకా పప్పు అయితే రుబ్బడం లేట్ అయిపోయిందండి. ఇంకా అప్పుడు పప్పు రుబ్బారు. సరే, ఇంకా తర్వాత ఇంక ప్రేయర్ అయ్యాక అప్పుడు పప్పు అంటే పిండి కలిపి పక్కన పెడుతుంది. ఇదంతా ఇంత పెద్ద డేక్షలో కనపడుతుంది అనుకోకుండా, అంటే నేను ఆల్రెడీ చెప్పాను, మొత్తం వారంలో 5-6 రోజులు కంపల్సరీ డైలీ ఇడ్లీయే ఉంటుంది మన ఇంట్లో. ఎందుకంటే పొద్దున్నే ఈజీగా పని అయిపోవడానికి ఇంక ఇడ్లీ ఉంటుంది. సెలవు రోజు మటుకు ఏదన్నా వాళ్ళ ఇష్టం, ఇంక పూరియో ఇంక ఏదో ఒకటో వేసుకుంటారనమాట పిల్లలు. ఇంకా పాపం లేట్ అయిపోయింది మొత్తానికి. ఆ నైట్ అయితే ఆ పని చేసి ఇంకా దివ్య పక్కన పెట్టి పడుకుంది. ఫ్రిడ్జ్లో అయితే మరుసటి రోజు పెడతామండి క్యాన్లో వేసి, అది కూడా రేపు వీడియోలో చూపిస్తాను మీకు. ఇలా అయితే మన డే అంతా జరిగిందండి. మరి ఉంటానండి, బాయ్ అండి.